టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న కొద్దీ అద్భుతాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. కృత్రిమ మేధస్సు, యాంకర్ల నుంచి ఎలక్ట్రిక్ వాహనాల వరకు మన జీవితం సులభతరం చేస్తోంది. ఇప్పుడు మారుతీ సుజుకీ మరో అద్భుతాన్ని అందించడానికి సిద్ధమైంది. కస్టమర్లకు న్యూ మొబిలిటీ సొల్యూషన్స్ అందించడమే లక్ష్యంగా మారుతీ సుజుకీ ఈ ఎలక్ట్రిక్ ఎయిర్ కాప్టర్ అందించే పనిలో పడింది. డ్రోన్ కంటే పెద్దవి, హెలికాప్టర్ల కంటే చిన్నవిగా ఉండే ఈ ఎయిర్ కాప్టర్లు 1.4 టన్నుల బరువుతో ఇంటి పైకప్పు మీద కూడా టేకాఫ్, ల్యాండింగ్ చేయగలవు. ఇందులో పైలట్తో సహా ముగ్గురు ప్రయాణించే వీలుంటుంది. తొలుత జపాన్, ఆపై అమెరికా, భారత్ మార్కెట్లోకి ఎలక్ట్రిక్ ఎయిర్ కాప్టర్లను విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. రోడ్డు మార్గాల్లో ఊబర్, ఓలా క్యాబ్ సర్వీసుల మాదిరిగానే మారుతీ సుజుకీ ఎలక్ట్రిక్ ఎయిర్ కాప్టర్లు ఎయిర్ ట్యాక్సీలుగా ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియ విజయవంతమైతే ప్రజా రవాణాలో విప్లవాత్మక మార్పులు వస్తాయని భావిస్తున్నారు. స్కై డ్రైవ్ పేరుతో ఈ ఎయిర్ కాప్టర్లు 2025 నాటికి భారత మార్కెట్లోకి రానున్నాయి.